హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు అయితే కాలీఫ్లవర్తో పకోడా అయితే ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాను అండి. ఇప్పుడైతే ఒక కాలీఫ్లవర్ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే పెనంలో నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు కొంచెం వేడైనప్పుడైతే సాల్ట్ వేసుకోవాలండి. రాళ్ళుప్పే వేసుకోవాలండి. రాళ్ళుప్పు వేసి తిరగా అయితే మనము కాలీఫ్లవర్ వేసేసుకోవాలండి పెనంలో వేడి నీళ్ళలో అయితే. వేడి నీళ్ళలో వేయడం వలన దాంతో పురుగులు ఉంటే వచ్చేస్తాయండి. ప్లస్ ఇప్పుడు ఎక్కువగా మందులు అనేది ఎక్కువ వాడుతున్నారండి. ఆ మందుల కన్సిస్టెన్సీ ఎంత కొంచెం స్మెల్ ఉంటుంది కదండి, అదంతా కొంచెం వేడి నీళ్ళలో ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన వరకు పెట్టేసి అన్నంకైతే మనం తీసేసుకున్నామంటే ఆ మందుల స్మెల్ అంతా వెళ్ళిపోతుందండి. ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. మీరేమనుకుంటున్నారో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేస్తానండి. చూడండి, ఇప్పుడైతే నేను ఇంకా తీసేసుకుంటానండి. తీసేసుకొని మొత్తం నీళ్ళు లేకుండా నీట్గా డ్రై అయ్యేలాగా తీసేసుకోవాలండి. మొత్తం తీసేసుకోవాలి. ఇంకైతే ఎక్కువ ఉడకపెట్టకూడదండి. ఎక్కువ ఉడకపెడితే మెత్తగా అయిపోతాయి, బాగుండదండి. అన్నాక క్రిస్పీ క్రిస్పీగా ఉండదండి పకోడా అయితే. ఇట్లా వేడి మీదే తీసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేను అన్నీ తీసేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు తీసేసుకున్న తర్వాత అయితే దీంతో ఇంకా ఇంగ్రీడియంట్స్ వేయాలండి. శనగపిండి 2 టేబుల్ స్పూన్స్ అండి. బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్స్ అండి. చూడండి, ఇప్పుడైతే బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్స్ అండి. సాల్ట్ తగమట్టుకుమండి, దానికి సరిపోయే మట్టుకుము. ఇక్కడైతే కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ వేయాలండి. అదైతే స్కిప్ అయిపోయింది, మీరు వేసుకోవాలండి. మిరప్పొడి, పసుపు పొడి, గరం మసాలా అండి. మిరప్పొడి 1 టేబుల్ స్పూన్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, పసుపు పొడి ఒక చిట్కానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అంతే అండి. అవి వేసేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. చూడండి, ఇలా నేను చూపిస్తున్నలాగా ఈ కన్సిస్టెన్సీలో నీట్గా కలిపేసుకోవాలండి. చూడండి, సరిపోయింది. ఇప్పుడైతే ఇలా కాలీఫ్లవర్కి బాగా ఉప్పు కారం బాగా పట్టేట్టుగా కలపాలి, అలా తీసుకోవాలండి. ఇప్పుడైతే పెనం పైన ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత అయితే ఇలా 1 బై 1 ఒక్కొక్కటే వేసుకోవాలండి. ఒక్కొక్కటే అంటే ఒక్కొక్కటే అంటే 1 బై 1 ఒక్కొక్కటే ఒక్కొక్కటే వేసేసుకోవాలండి. పెనం నిండుగా ఎంత పడితే అంత. ఎక్కువగా ఒకేసారి వేయకూడదండి, క్రిస్పీగా రాదండి, మెత్తకుపోతాయి. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉండకుండా మెత్తబడిపోతాయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అయితే బాగా కొంచెం రోస్ట్ కావాలండి, ఎక్కువ మాడపెట్టకూడదు.
ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే సరిపోయింది. ఇప్పుడైతే తీసేసుకోవాలండి. మొత్తం అన్నీ ఉన్న అన్నింటినీ ఇలానే వేపేసుకుని తీసేసుకోవాలండి. ఎప్పుడు హోటల్లోనే కాకుండా మన ఇంట్లో కూడా ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మొత్తం ఇలా వేపేసుకుని తీసేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా అయితే మిరపకాయలు ఘాట్లు పెట్టేసేసుకోవాలండి. నంచుకోవడానికి బాగుంటాయి, మా పిల్లలకు చాలా ఇష్టము. కరివేపాకు నూనెలో వేసి తీసేసుకోవాలండి. వేసేసుకుంటే చూడండి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.